నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు శరవేగంగా సాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కవిత ఎవరైతే కల్వకుంట్ల కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ అరెస్ట్ అందరికి తెలిసిందే. అసలు ఎట్లా అరెస్ట్ అయింది, ఏ సెక్షన్ల మీద కేసులు పెట్టిర్రు, దాని మీద మాట్లాడదాం. మనతో పాటు మీ అందరికి తెలుసు అడ్వకేట్ ప్రసన్న గారు. చాలా రోజుల తర్వాత ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నా. బీజేపీ లీగల్ సెల్ కన్వీనర్గా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నారు, మనతో పాటు ఉన్నారు. నమస్తే అక్క, ఎట్లున్నారు?
నమస్తే అమ్మా. అంతా ఫైన్ అమ్మా.
Fine.
After a long time.
చాలా రోజుల తర్వాత మాట్లాడుతూ ఉన్నారు. కల్వకుంట్ల ఫ్యామిలీ గురించి అందరికీ తెలుసు.
ఆ బ్యాక్గ్రౌండ్
తెలంగాణ తెలంగాణ రాకముందుకు ఎట్లా ఉండేది, తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్ని కోట్లు సంపాదించుకున్నారు అందరికీ తెలుసు. అంటే కా ఏమంటా ఉన్నారు అంటే సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అవుతా ఉంది, ఇది కవిత గారిది. ఒక ఫైవ్ సెవెన్ డేస్లో బయటకు వస్తుంది, ఇదంతా కావాలనే బీజేపీ ప్లాన్ చేసింది అని చెప్పి ఒక రాజకీయ కోణంలో చూస్తూ ఉన్నారు. ఎట్లా చూడొచ్చు దీన్ని? అసలు బయటకు వచ్చే అవకాశం ఉంటుందా నిజంగా కవిత?
ఫస్ట్ ఆమె వేసిన ఎలిగేషన్ ఏంటంటే బీజేపీ అన్నారు.
అవును.
దానికి ఫస్ట్ సమాధానం ఏంటంటే, ఎలిగేషన్ చెప్పే ముందు నిన్ను ఇక్కడ నేను కానీ, లేకపోతే బీజేపీ క్యాడర్ కానీ, లేకపోతే మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, లేకపోతే మా కిషన్ రెడ్డి గారు కానీ, అమ్మ నువ్వు ఈ స్కామ్లో ఉండు, నువ్వు ఈ లిక్కర్ దాంట్లో నువ్వు బిజినెస్ చేయని మేము ఎవరం చెప్పలేదు. ఫస్ట్ మేము చెప్పలేదు, అంటే మాకు సంబంధం లేదు. నువ్వంతలో నువ్వు పోయి దాంట్లో ఇరికినావు కాబట్టి బీజేపీకి నీ లిక్కర్ స్కామ్కి సంబంధం ఎక్కడి నుంచి కూడా లేదు.
అవును.
మేమే అందరం షాక్లో ఉన్నాం, ఈమె ఎట్లా పోయి అక్కడ ఢిల్లీ లిక్కర్లో ఇరికిందని చెప్పి. అవునా? ఫస్ట్ బీజేపీ వాళ్ళ ఎలిగేషన్స్, అమ్మ నీకు ఎవరం కూడా పర్మిషన్ ఇవ్వలే, నువ్వు మా దగ్గర పర్మిషన్ తీసుకోవాలి లిక్కర్ స్కామ్లో ఉండమని. సెకండ్, బీజేపీ వాళ్ళ కుట్రగా చేసిండ్రు అంటున్నారు. మేబీ నువ్వు దొంగతనం చేసినావు లేకపోతే స్కామ్ చేసినావు అంటే బరాబర్ మేము చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఎందుకంటే నువ్వేమి మాకు సీఎం బిడ్డవో ఎక్స్ ఇవన్నీ మాకు సంబంధం లేదు. చేయకపోతే గుంజికెళ్ళి కూర్చోబెడతాం. నేను చేయకపోతే నువ్వు ఇంకా దొంగగా అక్రమంగా తెలంగాణ డబ్బులు తీసుకెళ్ళి అక్కడ స్కామ్లో పెట్టినావు అనేది గ్యారంటీ ఉంటే two hundred percent citizen of India లాగా మేము ముందుకు పోతాం.
ఓకే.
టూ హండ్రెడ్ పర్సెంట్ ఆమెని కూర్చోబెడతాం, ఇంటరాగేషన్ చేయకపోతే ఊరుకోం. అందరిలాగానే మేము కూడా మనుషులమే. బీజేపీ వాళ్ళము ఏంది, బీజేపీ వాళ్ళము అని పక్కకు పెట్టడు. హండ్రెడ్ పర్సెంట్ ఒక్కొక్కరు ఇట్లాంటి కవితను కాదు వేరే వాళ్ళు చేస్తే తోలు తీసి ఏం చేయాలో చేయాలో కూడా చేస్తాం, అంతవరకు పోతాం. ఎందుకంటే ఇది అక్రమంగా మన గ తెలంగాణ నుంచి పెట్టిన డబ్బులు ఎందుకు వదులుతాం? మాకు ఆ లెక్కలు తెలవాలి, ఎక్కడి నుంచి ఏమో పెట్టింది అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి తెలవాలి.
అంటే కవిత చాలా మంచిది, కావాలనే బీజేపీ ఇరికిచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు.
మేము పర్మిషన్ ఇవ్వలేదండి ఆ స్కామ్ చేయమని చెప్పి. మంచిది అంటే ఏ లెక్కన మంచిది? మహిళలందరికీ ఆమంతలామనే ఫస్ట్ సీఎం అయితే ఇంకా నేను లిక్కర్ లిక్కర్నే నేను అదటి అబాలిష్ చేస్తాను అని చెప్పింది. ఫస్ట్ దాన్నే తీసేస్తాను అని చెప్పింది. అట్లాంటి ఆమె ఫస్ట్ లిక్కర్లో ఇరికింది మహిళ ఆమెనే ఉంది. ఫస్ట్ సీఎంగా అయితే ఏమవుతావు అన్న మనిషి లిక్కర్ స్కామ్లో ఉంది అంటే సిగ్గుపోవాలి ఒక మహిళలకి, సిగ్గుపోవాలి ఇట్లాంటి మహిళలు ఉన్నందుకు మా అందరికి, మా అందరికి కూడా సిగ్గుపోతుంది. ఇప్పుడు జెంట్స్ మమ్మల్ని చాలా మా మీ మహిళలు చాలు అనే స్టేజ్కి కవిత గారిని చూపించుకొని ఎగ్జాంపుల్ అయిపోయింది.
ఇలాంటి పనులు లిక్కర్ అమ్ముకొని
ఇప్పుడు రేపు పొద్దున నైట్ పూట లేడీస్ తాగి పబ్లలో తిరిగిండ్రు అంటే కవిత జయంగా లేని మాదే వచ్చింది అంటారు.
<laughs>
అవునా, గుడ్ ఎగ్జాంపులా కదా.
అవును.
ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకి ఇంకా ఆపిండ్రు అనుకోండి, ఒక మాట ఏందమ్మా నైట్ పూట మీరు ఇట్లా తిరుగుతున్నారంటే, ఓ మేము కామన్ మ్యాన్ కాబట్టి మీరు ఇది సీఎం బిడ్డ చేస్తే ఒక న్యాయము, మాకో న్యాయమా అంటారు.
సీఎం కూతురు మందు అమ్ముకోవచ్చు, ఏమైనా
ఏమైనా చేసుకోవచ్చు. అసలు సిగ్గు ఉండాలి మందు అమ్ముకునేటప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో మేం కాదు యాక్చువల్గా, తండ్రే ఇక అనకూడదు కానీ ఏం చేయాలో చేయాల్సింది.
అవును.
తండ్రి ప్లేస్లో ఒక మొత్తం దేశ దేశం అబ్జర్వ్ చేస్తుంది, మొత్తం ప్రపంచం మొత్తం చూస్తుంది. తెలంగాణ ప్రజలు చూస్తే పోనీ కొడుకు కూడా అసలు ఐటీకి చేసి వచ్చినోడు ఆయన ఎంత ఇదవుతున్నాడో ఆలోచించండి. వాళ్ళ కుటుంబానికి ఇజ్జత్ తీసి పెట్టింది కదా.
ఇంకా సమర్థిస్తున్నారు కదా, బంద్కు పిలుపునిస్తా ఉన్నారు, కవిత మంచి పని చేసిందని.
బంద్కి పిలిపించిండ్రంటే ఒక గంట సేపు బలవంతంగా వచ్చి రోడ్ల మీద కూర్చొని పోయారు. అది కూడా ఏంటంటే పాపం దాంట్లో పోస్టులు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కార్పొరేటర్లు, వాళ్ళకి తప్పదు, వాళ్ళకి తెలియదా, వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళ మనసాక్షి ఉంటుంది కదా, తల కొట్టుకుంటారు, ఇదేం కర్మరా బాబు మాకు ఇంత దరిద్రం మాకు పట్టుకుంది చెప్పుకోలేకపోతున్నాం అని చెప్పి ఇంటికి పోయి అన్న తిట్టుకుంటారు కదా. ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి ధర్నా పెట్టినా
వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు, వాళ్ళకు కూడా ఆడవాళ్ళు ఉంటారు.
అవునా. ఇంకోటి ఒక మాట, ఆ లేడీస్ చాలా మంది వచ్చేసి దీంట్లో ధర్నాలో కొంతమంది ఇది చేసిండ్రు. ఇదే లేడీస్ కదా ఉమెన్ ఉమెన్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద మా భర్తలు తాగేసి వచ్చిర్రు అని చెప్పేసి యాక్ట్ తెచ్చి పెట్టుకున్నారు డొమెస్టిక్ వైలెన్స్ కింద. మళ్ళీ మీరే వచ్చి ధర్నాలో కూర్చుంటే ఏం సిగ్గుంటది రెండిట్లలో మీరు.
<chuckles>
ఇంకోటి ఆమె ఏడు రోజులు ఏడు రోజుల్లో వస్తా ఉంటుంది.
అదైతే వైరల్ అయితా ఉంది. ఆ!
కొద్దిగా లా తెలియకపోతే తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ మాకు రిమైండ్కి ఫోర్టీన్ డేస్ మాకు ఎంక్వైరీకి కావాలి అని చెప్పి పిటిషన్ వేసారు. దానికి కోర్టు ఒప్పుకుంది కూడా.
హ్మ్.
ఫోర్టీన్ డేస్ రిమైండ్లో ఉన్న ఆమెకి సెవెన్ డేస్లో ఎట్లా వస్తుంది?
ఆ!
వాళ్ళు ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ఉంటుంది కదా, వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి కదా మా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది అని చెప్పి.
అవును. హ్మ్.
అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పబ్లిక్కి లీగల్ నాలెడ్జ్ లేకపోతే తెలుసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమెను అరెస్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ignorance of ignorance of fact is excusable, but ignorance of law is not excusable.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇగ్నోరెన్స్ ఆఫ్ ఫ్యాక్ట్ అంటే సపోజ్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, నేను ఒక మనిషిని మర్డర్ చేస్తా, నాకు పనిష్మెంట్ రాదు నాకు తెలియదు అనుకున్నా అంటే కుదురుతుందా?
హ్మ్. హ్మ్.
కుదురుతుందా అది లాలో?
కుదరదు.
ఫ్యాక్ట్ అంటే ఇలిటరేట్ ఒక మనిషి ఉన్నాడు, అమ్మ నేను ఇక్కడ సిగ్నేచర్ పెడితే తప్పని నాకు తెలియదు అంటే ఇగ్నోరెన్స్ ఆఫ్ ఫ్యాక్ట్ అనుకుంటాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఒక పెద్ద మేధావివి, నాకు తెలియదు, నా ఇంటికే రావాలి ఈడీ, నేను రాను ఇన్వెస్టిగేషన్ కంటే బొక్కలు ఎరగొడతారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఈడీ ఊరుకోదు, బొక్కలు ఎరగొట్టి తీసుకొని పోతుంది.
ఆ!
ఎందుకంటే వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఇచ్చిండ్రు, ఇయ్యలేదని కాదు, రెస్పెక్ట్ ఇచ్చిండ్రు.
అవును. హ్మ్.
నీకు ఎన్నోసార్లు నోటీసులు ఇచ్చిండ్రు, ఎంక్వైరీకి రమ్మంటే నాకు కుదరదు మా అడ్వకేట్స్ వస్తారు అంటే ప్రతి కేసుకి అడ్వకేట్స్ ఉండకుండా ఉండరు.
హ్మ్. హ్మ్.
నీ అడ్వకేట్స్ వస్తారంటే ఏ టైంలో రావాలో అప్పుడే వస్తారు అడ్వకేట్లు.
అవును.
పోలీసులను అడ్డుకొని అడ్వకేట్లు రారు.
హ్మ్.
First F I R chargesheet F I R అయిన తర్వాతనే, రిమైండ్ అయిన తర్వాతనే లీగల్గా కరెక్ట్గా ఉందా లేదా అడ్వకేట్ ఇస్తారు. మళ్ళీ అడ్వకేట్లు ఎందుకు ఇప్పటివరకు ఏం నోరు మెదపలే?
హ్మ్.
అక్రమంగా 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 అక్రమం మీనింగ్ ఏంది?
హ్మ్.
అక్రమంగా నీ తండ్రి నీ అన్న మీరు ప్రజల మీద పెట్టిన కేసులు కొన్ని వందలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ నా మీదనే ఒక ఐదు కేసులు ఉన్నాయి, కోట్ల పెండింగ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవి అక్రమంగా అంటాం, మేము నిరూపించుకుంటాం, మాకు ధైర్యం ఉంది.
చార్జ్ షీట్ ఇయ్యకుండా నన్ను ఎత్తుకపోయారు. నాలుగు రోజులకి ఇచ్చారు నన్ను తీసుకపోయి. అప్పుడు.
అసలు ఆమెకి సంవత్సరం నుంచే చెప్తున్నారు, నువ్వు ఉన్నావు తల్లి కేసులో, నువ్వు కొద్దిగా ఉన్నావంటేనే సుప్రీంకోర్టుకు పోయింది, లేకపోతే ఎందుకు పోయింది సుప్రీంకోర్టుకి?
ఆ! <laughs> అవును. ఆ!
సుప్రీంకోర్టుకి నువ్వు ఎందుకు పోయినావు?
అవును.
నేను అరెస్ట్ చేస్తున్నారనే కదా పోయినావు, మళ్ళీ ఏం తెలియనట్టు ఎందుకు నన్ను అక్రమంగా అక్రమంగా?
అంతే. ఆ!
నువ్వు అక్రమంగా అని ఎప్పుడంటే నాకు వంద రూపాయలు కూడా ఈ స్కామ్కి సంబంధం లేదని ఏ రోజు అని చెప్పిందా?
హ్మ్.
పది ఫోన్లు పట్టుకొని వచ్చేసి షో ఆఫ్ చేసిండ్రు.
హ్మ్. హ్మ్.
అన్ని ఫోన్లు ఎందుకు ఇరగొట్టినావు? దానికి సమాధానం ఉందా?
హ్మ్.
ఒక్కొక్క ఫోన్ ఖరీదు ఎంతెంత ఉంది?
అన్నీ యాపిల్ ఫోన్‌లే ఇవన్నీ. హ్మ్.
ఇక్కడ లేనోడు లేక ఏడుస్తుంటే ఉన్నదానివి అన్ని కథలు.
ఆ!
అవునా?
<chuckles>
నీ వాచ్ గురించే మొత్తం వైరల్ అయింది.
అవును.
అవునా? రెంటింట్లో ఉన్నదాన్ని ఇప్పుడు మహల్లో ఉంటున్నావు.
హ్మ్.
అవునా? మేము అట్టట్ల బతికిన వాళ్ళం అన్నావు.
ఆ!
అవునా? సరే పోనీ అక్కడ వరకు. తెలంగాణలో ఈడీ ఒక అక్రమంగా అరెస్ట్ చేసిందంటే ఒక లెక్క ఉందనుకుందాం.
హ్మ్.
అరే తెలంగాణలో ఏదో కావాలని చేసిండ్రో ఏదో అయిందని నువ్వు అర్థం ఉంది. ఎక్కడో ఢిల్లీలో జరుగుతున్న దానికి నిన్ను పట్టుకోబోతున్నారంటే మేము పరిశ్రమలో పడ్డాం.
హ్మ్.
అంటే అసలు లింకే లేదు ఇది.
హ్మ్. ఆ!
అంటే నీ తెలివి ఎక్కడి వరకు పోయింది? ఢిల్లీ అది కూడా వాళ్ళతోటి నువ్వు స్కామ్ చేసుకున్నావు అంటే అగెనెస్ట్ డబ్బు సంపాదించడానికి ఏ రేంజ్లో ఎత్తుకుందో చూడండి.
హ్మ్. అంటే ఈ కేసులో కవిత ఎప్పుడు బయటికి రావచ్చు? అసలు బెయిల్ దొరుకుతదా? ఇలాంటి కేసులో?
బెయిల్ దొరకదండి, బెయిల్ దొరకదు, తను బయటికి రాదు, వచ్చినా మళ్ళీ లోపలికి పడుతుంది, లాంగ్ టైం పడుతుంది.
ఆ! ఆ! హ్మ్. అంటే ఎంత ఎంత టైం పట్టొచ్చు? హ్మ్.
ఇన్వెస్టిగేషన్ చాలా పెండింగ్ ఉంది, ఎందుకంటే తను నోరు ఇప్పట్లేదు, తను క్లారిటీ ఇవ్వట్లేదు, నోరు ఇప్పేంత వరకు పెండింగ్గా ఉంటుంది, రిపోర్ట్ ఇయ్యరు వాళ్ళు.
ఆ! ఆ! ఆ!
ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ కంప్లీటెడ్ అంటే వాళ్ళు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తున్నాము నిజం చెప్పాలి.
ఆ! హ్మ్.
నాకేం తెలియదు అంటే it's not a correct answer.
హ్మ్.
నోరు చెప్పి అవన్నీ సెల్ ఫోన్లు పగలగొట్టింది కదా, అది ఏంది?
హ్మ్. ఆ!
ఆమెతో పాటు ఇప్పుడు ఒక మాట, ఎవరైతే ముందు అరెస్ట్ అయిన వాళ్ళందరి పేర్లు ఇప్పుడు ఎందుకు మన మీడియా ముంగట, ఆ ముందు అందరు కూడా ఉన్నారు కదా వాళ్ళందరూ, ఆ ముందన్న వాళ్ళందరినీ పేరు చెప్పిర్రు కదా, నీతోటే అయిందని చెప్పిర్రు కదా, వాళ్ళతోటి నువ్వు కూర్చొని నాకు సంబంధం లేదు అని చెప్తే అయిపోదు.
హ్మ్. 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 హ్మ్.
There are evidence. E D ఏముట్టిగా తీసుకోదు, ఎవిడెన్స్ని ప్రూవ్ చేసుకో, నువ్వు గిల్టీ, నువ్వు చేసినవా కాదా అని చెప్పి బర్డన్ లైస్ ఆన్ you.
హ్మ్. హ్మ్.
ఆ బర్డన్ని నువ్వు ప్రూవ్ చేసుకోవాలి. అన్లెస్ అంటే నువ్వు బర్డన్ ప్రూవ్ చేసుకోకపోతే సింపుల్గా అక్రమంగా అరెస్ట్ అయిపోయింది, గొడవ అయిపోతుందా?
హ్మ్.
ఇంకోటి, దేశవ్యాప్తంగా ధర్నాలు అంటే వీళ్ళకి దేశవ్యాప్తం ఎక్కడి నుంచి ఉంది?
హ్మ్. <laughs> ఇట్లా నవ్వుకుంటుర్రేమో.
మళ్ళీ కాదా దేశవ్యాప్తం ఎక్కడి నుంచి ఉంది?
<chuckles> ఆ!
నాకు అదైతే క్వశ్చన్ అర్థం కాలేదు. గుజరాత్ పోతే ఏం చేస్తారో అడగండి, చంపేస్తారు ఇట్లాంటి లిక్కర్ స్కామ్ అంటే.
ఆ! ఆ!
గుజరాత్కి పోయేసి ఇంకా దేశవ్యాప్తం అంటే అది కూడా గుజరాత్ కూడా ఒక స్టేటే, మహిళ చంపేస్తారు, అంత ఘోరంగా ఉంది.
అందులో మహిళ మళ్ళా. ఆ! ఆ! <chuckles> మొత్తానికైతే ఇప్పట్లో వచ్చే పరిస్థితి లేదు.
క్వశ్చనే లేదండి.
చాలా ఆ!
ఇంకోటి చెప్తున్నాను, ఈ మొక్కదాంతో ఆగదు.
హ్మ్. హ్మ్.
కొద్దిగంత డౌట్ వేరే ఇంకొక ఎమ్మెల్యే కానీ ఎంపీది కానీ ఉన్నా కానీ వీళ్ళ చుట్టూ తిరిగేటోళ్ళది ఏదో ఒక రోజు ఫోన్లో ఏదో ఒకటి బయట పడుతుంది, ఏదో ఒక కన్వర్జేషన్ బయటకు వస్తుంది, మెల్లగా వాళ్ళు కూడా పడతారు.
హ్మ్. హ్మ్. ఇంకా చాలా మందే ఉన్నారంటారు.
ఇప్పుడే వీళ్ళు జాగ్రత్తగా ఉండి ఏదో ఒకటి దేవుడి దగ్గర బయట పడిపోతే మంచిది.
హ్మ్. హ్మ్.
లేదు మేము కూడా అక్రమంగా అన్నానంటే వీళ్ళ నిజంగానే వీళ్ళని ఏదో ఒకటి మాత్రం బయటకు వస్తాయి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
అది ఒకటి ఏంటంటే న్యాయంగా మాట్లాడండి, తెలియకపోతే లాని తెలుసుకోండి.
హ్మ్.
సెవెన్ ఇయర్స్ ఎబో పనిష్మెంట్ ఇది, ఈవెన్ ఫైన్ ఉంటుంది, rigorous punishment above seven years above punishment ఇది.
seven years పట్టొచ్చా?
It's nothing but equal to life imprisonment, equal to life imprisonment అంటే ఒక మనిషిని చంపడము లేకపోతే ఏదైనా చేస్తే ఎట్లనో లై పోయి యావజీవ కారాగార శిక్ష అని ఎట్లా అంటారో సెవెన్ ఇయర్స్ ఎబో ప్రూవ్ కావాలి.
ఆ! ఆ! హ్మ్.
లేదా బెయిల్ తీసుకొని వచ్చేగానే నేను గెలిచినా అనుకోకండి, మళ్ళీ ఓ ఫైవ్ సిక్స్ మంత్స్ తర్వాత బెయిల్ తీసుకొని వచ్చింది అనుకోండి, కవిత గెలిచినట్టు కాదు, స్టిల్ కేసు పెండింగే, స్టిల్ కేసు పెండింగే.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పుడు మనకి నో నోటు ఓటు ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి, జగన్ మీద కేసులు పెండింగ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళందరూ బెయిల్ మీద బయటకు వచ్చిండ్రు అని చెప్పి కేసులు లేవని కాదు, still they have to roam around the courts.
హ్మ్. Case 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 running ఉంటాయి.
Case they are still వాళ్ళు వన్ ఆఫ్ the క్రైమ్లో పర్సన్స్ కిందకి వస్తారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి ప్రూవ్ అయిందంటే అక్యూజ్డ్ కిందకి వచ్చినట్టు.
హ్మ్.
ప్రూవ్ అయిందంటే మాత్రం మంచి పనిష్మెంట్స్ అయితే బాగానే ఉన్నాయి.
హ్మ్. అంటే ఇప్పుడు ఈమె నోరు విప్పితేనే బెయిలొస్తదా? కవిత దాన్ని అంగీకరిస్తాను.
నోరు ఇప్పుతనే కాదు, ఇన్వెస్టిగేషన్లో ఆమె చెప్పేది వాళ్ళు సాటిస్ఫై కావాలి, కరెక్ట్గా టాలీ కావాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆమెకి ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ఫైల్ అవుతుంది, ఇన్వెస్టిగేషన్ పెండింగ్ లేదని చెప్పి, there is no investigation pending అనేది police department, E D department submit చేయాలి జడ్జికి.
హ్మ్. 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 ఓకే.
మా పెండింగ్ ఉంది సార్ బెయిల్ ఇచ్చేయండి అంటే అమెరికాకు పారిపోతే హూనోస్.
హ్మ్.
అసలే దుబాయ్లో ఫ్లాట్లు కొనుక్కున్నోళ్ళు,
హ్మ్.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంటది? వీళ్ళు జైల్లోనే ఉంటారా? లేదంటే జైల్లోనే.
జైల్లోనే. కానీ వాళ్ళకి ఏంటంటే వివిఐపి ట్రీట్మెంట్ ఉంది వాళ్ళకి జైల్లో.
హ్మ్. అన్ని ఏసీలు అన్నీ ఉంటాయా?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
టీవీ, ఏసీ.
ఇంత దోమ పోదు లోపలికి,
అవును. <chuckles> ఇంట్లో ఉన్నట్టే సేమ్.
మంచిగా అన్నీ ఉంటాయి.
ఫోన్లు కూడా.
ఫోన్లను మనం అట్లాంటి అర్థ కాదు, అట్మాస్ఫియర్ అట్మాస్ఫియర్ మొత్తం సౌకర్యాలు మాత్రం అన్ని బాగానే ఉంటాయి.
ఆ! ఆ! అన్ని సౌకర్యాలయితే మంచిగుంటాయి. హ్మ్. హ్మ్.
దాంట్లో ఎట్లాంటిది కూడా మనకు డోకా ఉండదు. తనకి సెక్యూరిటీ కూడా బాగానే ఇస్తారు, దాంట్లో కూడా ఎట్లాంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్. ఇట్లా ఇట్లా కూడా తప్పు చేసి వేల కోట్లు సంపాదించుకున్న జైల్లకు కూడా ఇలాంటి సౌకర్యాలుంటాయి.
ఇదేంటంటే స్టిల్ ఇంకా ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ఉంది కదా.
ఆ!
ఒకసారి ఇన్వెస్టిగేషన్ ప్రూవ్ అయిందంటే ఏ తీసుకెళ్ళి అందరిలో పూట నొక్కడమే అంతే, అందరితో పాటు జై శ్రీరామ్.
ఆ! అంతే. <chuckles> ఆ! చేసాం.
<laughs> అది ఇంకొకటి దీంట్లో కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసి కుట్ర పన్నిండ్రు అంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
మూతిపళ్ళు రాలగొడతా ఒక్కొక్కటి.
ఆ!
ఇంకోసారి ఇంకెవరితోటైనా మమ్మల్ని పోలిస్తే మేము తామర పువ్వు లాంటి వాళ్ళం, మా చుట్టూ బురదను పెట్టాలని చెప్పి చూసినా కానీ తామర పువ్వుకి అంటుకోదు.
హ్మ్. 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 హ్మ్.
అర్థమైంది కదా మీకు?
అవును.
లోటస్ అనే దానికి ఎవ్వరు కూడా ముట్టుకోవడానికి ధైర్యం చేయకండి.
హ్మ్.
ఎప్పుడైతే ఎవరంటే మూతిపళ్ళు నేను వచ్చి రాలగొట్టిపోతా, ఎవరు ఎట్లయినా సరే, వాడు పెద్ద లీడర్ అయితే చిన్న లీడర్ అయితే ఏ పొజిషన్లో ఉన్నా కానీ ఈసారి హండ్రెడ్ పర్సెంట్ మూతిపళ్ళు రాలుతాయి, వచ్చి రాలగొట్టిపోతా.
హ్మ్. ఆ!
కేసు పెట్టుకున్నా నాకు బాధ లేదు, చేసినా ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఎందుకంటే మూతిపళ్ళు రాలగొట్టినా అంటే వాళ్ళు చెప్పుకోవాలి ఫస్ట్, మాది రాలగొట్టింది ప్రసన్న.
హ్మ్. <chuckles> ఆ!
అవునా? ఇంకొకసారి ఏ పార్టీతోటి ఏ పార్టీకి మాకు పొత్తు పెట్టి వీళ్ళు కలిసి చేసిండ్రు అని చేసిండ్రు అనుకోండి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ కాంగ్రెస్ ఒకటి, మాకు ఆ వరస్ట్ పేరుతోటి వినాలంటే కూడా మాకు వల్ల కావట్లేదు.
హ్మ్. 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 ఆ!
పార్టీకి మేము అందరికీ మంచిగా ఉంటాం, కానీ ఈ మాటలు అనొద్దు.
ఓకే. ఆ!
ఏమో ఇప్పుడు మా ఎలక్షన్స్లలో ఇప్పుడు మోడీ గారు అంటే అభిమానం అన్ని పార్టీలలో ఉన్నారు,
ఆ!
అందరు ఓట్లు వేస్తారు.